మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం టేకుల బస్తిలోని నవరైతు ప్రార్థన మందిరంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా తాజ్ బాబా సేవా సమితి వ్యవస్థాపకులు ఎండి ఉస్మాన్ పాషా క్రైస్తవ సోదరులకు కేకుని మరియు దుప్పట్లు పంపిణీ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నవరైతు ప్రార్థన మందిరం పాస్టర్ కన్నూరి సమ్మయ్య తన అమూల్యమైన ప్రసంగాన్ని వినిపించారు.
కల్వరి శిలువలో మా కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి ఇదిగో సజీవుడుగా మా మధ్యలో మీరు ఉన్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ ఇదిగో నాయన, ఈరోజు అనేకులు తండ్రి నాయన మీ జన్మదిన సందర్భంగా నాయన అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. వారందరికీ మీ కృపను అనుగ్రహింపచేయండి. మరి ముఖ్యంగా నాయన ఇదిగో చిన్న సంఘమేమి పెద్ద సంఘమేమి, నలుగురు నాయన ఎక్కడనైతే నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని మాకు మాటిచ్చిన దేవుడు తండ్రి మీరు తండ్రి నాయన ఇదిగో మరువని దేవుడు నాయన మా మధ్యలో మీరు ఉన్నారు. మీ దైవచరులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో వారు ఇచ్చిన నాయన మత్తయి సువార్త నుంచి వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను బట్టి ఇదిగో మీ మరణం గురించి వారు తండ్రి మాకు తెలియజేసిన విధానం కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో వీరందరినీ మీరు బ్లెస్ చేయండి తండ్రి. ఈ రోజు నాయన ఇదిగో మీ సన్నిధిలో మేము గడుపుచూ ఉంటుండగా ప్రతి ఒక్కరి మీద నాయన మీ కృపను అనుగ్రహింపచేయండి తండ్రి. ఎంతమంది అయితే మోకరించినారో నాయన, మోకరించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు అక్కరతలన్నీ నాయన ఇదిగో మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. ఇదిగో మీ దాసులను బట్టి స్తోత్రాలు. ఏ విషయంలో నాయన వారు కుంగిపోతున్నారో బాధపడుతున్నారో ప్రతి విషయాన్ని ఇదిగో మీ చెంత పెడుతున్నాం తండ్రి. మీకు స్తోత్రం. ఈ నూతన సంవత్సరంలో మీ దైవజనుడు తలంచిన ప్రతి వాక్యం నాయన నెరవేర్చబడాలి. మీ వాక్యాన్ని బట్టి స్తోత్రం తండ్రి. ఏ విషయంలోనైతే నాయన తను మోకరించి కన్నీరు కారుస్తున్నారో ఇదిగో ఆ కన్నీరు వృధా కాకూడదు తండ్రి. మీ నామంలో ప్రతి ఒక్కటి నెరవేర్చబడాలి. ఇదిగో తండ్రి, ఇది నూతన సంవత్సరంలో తండ్రి నూతన మందిరంలో మీరు అడుగుపెట్టి నాయన మిమ్మల్ని స్తుతించి ఘనపరచుటకు మీరు కృపను అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రం ప్రభువా. వారి కన్నీరు నాయన వృధా కాకూడదు తండ్రి, నాయన ప్రయాసం వ్యర్థం కాకూడదు. పొందగోరు వాళ్ళనైనాను లేదా వేరే వారి వలన ఏది జరగదు కానీ కేవలం మీ నామమును బట్టే జరుగుతుందని అని మేము నమ్ముచున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన ఉస్మాన్ బాయిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో మీ కృపను ఉంచండి తండ్రి. నాయన వారు ప్రయాణిస్తున్న ప్రతి మార్గాన్ని మీరు సరళం చేయండి. తన మనసులో ఏది నాయన ఆలోచిస్తున్నాడో తండ్రి ఇదిగో దానికి మార్గాన్ని మీరు సరళం చేయండి తండ్రి. మార్గం సరళం చేయడమే కాదు కానీ తనతో పాటు ప్రయాణించే వ్యక్తులను మీరు తండ్రి తనకు అటాచ్మెంట్ ఇవ్వమని మీకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. జరగవలసిన ప్రతి కార్యక్రమాన్ని ఇదిగో మీరు జరిగించండి తండ్రి, సులువుగా జరిగించండి తండ్రి. వారు ప్రయాస పడుతున్నారు తండ్రి, వారు కష్టపడుతున్నారు, వారు దుఃఖిస్తున్నారు ప్రభు, నీకు స్తోత్రం. ఇదిగో మీ జన్మదిన సందర్భంగా నాయన మేము తండ్రి ఒకటే ఒక ప్రార్థన చేస్తున్నామయ్యా తండ్రి, నూతన మందిరం నిర్మించబడాలి, అనేకులు తండ్రి నాయన ఇదిగో మీ చెంతకు చేరాలని మీ దాసుడు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నామని ఈ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరిని మీరు తండ్రి నాయన ముట్టి వారి అనారోగ్యం ఉంటే స్వస్థపరచమని తండ్రి నాయన ప్రతి వీక్నెస్ నుంచి తండ్రి నాయన మీరు స్వస్థపరిచి వారికి తోడుగా ఉండి నడిపించమని ఇదిగో ఈ చిన్ని ప్రార్థనను బట్టి తండ్రి నాయన ప్రతి ఒక్క అంశాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి తండ్రి వీరికి మంచి ఆరోగ్యాన్ని, కృపను, కనికరాన్ని, నూతన ఆనందమును వారికి అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.